అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. నా పేరు నరేష్ అండి. మనం లాస్ట్ వీడియోలో మనం వేసిన మిరప తోట వేసిన దగ్గర నుంచి 30 రోజుల వరకు నెలలో ఎలాంటి డోసులు స్ప్రే చేసుకోవాలని చెప్పాము. ఇప్పుడు మాత్రం 30 నుంచి 60 రోజుల మధ్యలో ఒక 4 డోసులు ఏం కొట్టుకోవాలి, నల్లిని, దోమని, వైరస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది ఈ పూర్తి వీడియో ఖచ్చితంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులకు ఎక్కువగా షేర్ చేయండి. కొత్తగా చూసే ఎవరైనా రైతులు ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే లాస్ట్ వీడియోలో మనం తోట వేసిన తర్వాత 30 రోజుల్లో నెలలో ఎలాంటి స్ప్రేలు చేసుకోవాలని చెప్పాం. ఎలాంటి డోసులు అనుకుంటే మొదట పాస్మేటు సల్ఫర్ కొట్టుకోమన్నాం, రెండో డోసు వచ్చి మోనోసాప్ కొట్టుకోమన్నాం, మూడో డోసు వచ్చేసి మనకి ట్యాంగో ప్లస్ న్యూట్రిన్స్ వాడుకోమని చెప్పాం, నాలుగో డోసు వచ్చి బెనీవే కొట్టుకోమని చెప్పాం. బెనీవేలో కూడా పెగాసస్ ఏమైనా వాడుకుంటే వాడుకో అని చెప్పాం. ఇవి మొదటి 30 రోజుల్లో 4 డోసులు చెప్పాను. దీని తర్వాత 30 నుంచి 60 రోజుల మధ్యలో అయిన తోటల్లో ఎలాంటి స్ప్రేలు చేసుకోవాలి. ఈ టైంలో మనకి దోమ ఎఫెక్టు ఎక్కువగా ఉంటుంది, వైరస్ వచ్చే ఛాన్స్ ఉంది, గజ్జి ముడత వచ్చే ఛాన్స్ ఉంది, దాంతోపాటు మనకి నల్లి తీవ్రత కూడా పెరిగే ఛాన్స్ ఉంది. వీటికి 30 నుంచి 60 రోజుల వ్యవధిలో 4 డోసులు చెప్తాను. ఈ రకంగా మీరు ఖచ్చితంగా వాడుకోండి. మనం నాలుగో డోసు అనుకుంటే బెనివే కొట్టాం. బెనివే కొట్టడం వల్ల మంచి సైడ్ పంగలు వచ్చినాయి, మెతకదనం వస్తుంది. దాంతో ఎంతో కొంత దోమను కంట్రోల్ చేసుకునే వాళ్ళు చేసుకున్నారు. కానీ అప్పుడు ఉన్న మెతకదనం బుట్టలాగా వచ్చేలోపు మన దోమ తీవ్రత అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఈ దోమ తీవ్రతని తగ్గించాలి, తర్వాత మన వైరస్ని కంట్రోల్ చేయాలి అంటే ఐదో డోసు వచ్చేలోపు SLR 525, SLR 525లో మనకి యాష్టాగ్ని కలిపి వాడుకోండి. ఈ యాష్టాగ్ని వాడుకోవటం వల్ల వైరస్ వచ్చిన చెట్టు నుండి వేరే చెట్టుకు పోకుండా ఆపుతుంది, చిట్టు చిట్టి గురవుతుంది, బుట్టలాగా వస్తుంది, మెతకదనం వస్తుంది. మన యాష్టాగ్ని ఖచ్చితంగా ఎకరానికి ఖచ్చితంగా ఒక డబ్బా బాక్స్, ఒక బాక్స్ 250 ml plus 250 ml ఉంటుంది. ఇలా వాడుకోండి. యాష్టాగ్తో పాటు ఖచ్చితంగా SLR 525 వాడుకోండి. SLR 525 పావు లీటర్ సరిపోతుంది. ఈ రెండు కాంబినేషన్లో వాడుకుంటే ఖచ్చితంగా దోమను కంట్రోల్ చేస్తాం మనం. తర్వాత మనం వైరస్ రాకముందు కొట్టుకుంటే వైరస్ కంట్రోల్ అవుతుంది. వైరస్ వచ్చిన తర్వాత కొట్టుకుంటే ఒక చెట్టు నుండి ఇంకో చెట్టు పోకుండా ఖచ్చితంగా వైరస్ స్ప్రెడ్ కాకుండా అవుతుంది. ఖచ్చితంగా వైరస్ వచ్చిన చెట్టు నుండి వేరే చెట్టు పోకుండా ఆపుతుంది. కాబట్టి యాస్టాగు ప్లస్ SLR 520 ఈ కాంబినేషన్లో వాడుకోండి. మనకి ఐదో డోసు అయిపోయింది. ఇంకా ఆరో డోసు అనుకుంటే మనం SLR 525 యాస్టాగ్ కొట్టినప్పుడు దోమను కంట్రోల్ చేసాం, వైరస్ని కంట్రోల్ చేసాం. కాబట్టి నెక్స్ట్ నల్లిని కంట్రోల్ చేయాలి. నల్లిని కంట్రోల్ చేయాలి, మళ్ళీ దోమని కంట్రోల్ చేయాలంటే మనకి రీజెంట్ ఒబెరాన్ కలిపి కొట్టుకోండి. రీజెంట్ అంటే అన్ని కంపెనీలు జానీ ఉంది, మహవీర్ అనేది గరుడ కంపెనీలో ఉంది. ఆ టెక్నికల్ రీజెంట్ టెక్నికల్ ఏదున్నా, పిప్రోనిల్ టెక్నికల్ ఏదున్నా దాంట్లో దోమ మందైనా ఒబెరాన్ కలిపి కొట్టుకోండి. మన రీజెంట్ ఒబెరాన్ కాంబినేషన్లో కొట్టుకుంటే మన మిరప తోటలో వచ్చే నల్లిని కంట్రోల్ చేస్తాము, దోమను కంట్రోల్ చేస్తాము, మంచి ఆకు నీట్గా అయ్యి ఇస్త్రీలాగా అవటానికి ఖచ్చితంగా ఆరో డోసు ఈ రకంగా ఉపయోగపడుతుంది. ప్రతి రైతు కూడా ఆరో డోసుగా రీజెంట్ ఒబెరాన్ వాడుకోండి. ఇంకా ఏడో డోసులో కూడా మళ్ళీ నల్లిని దోమని కంట్రోల్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మన పోలీస్ అని ఉంటుంది. పోలీసులో పిప్రోనీలు ఉంటుంది, మనకి కాన్ఫిడార్ టెక్నికల్ ఉంటుంది. దాన్ని కూడా ఖచ్చితంగా వాడుకోండి ఏడో డోసు వచ్చేలోపు. ఆ పోలీసులో మనం న్యూట్రిన్స్ వాడుకుంటారా, లేకపోతే ఇంకా గ్రోత్ రావడానికి వాడుకుంటారా, లేకపోతే వసుదా వాడుకుంటారా అనేది మనకు ఆరో డోసు వచ్చేలోపు ఖచ్చితంగా మనకి ఖచ్చితంగా ఎన్ని రోజులు అవుతుందంటే ఒక 60 రోజుల క్రాప్ అవుతుంది. 60 రోజులలో మనకి ఖచ్చితంగా మనకి పూత రావాలి, బుట్ట రావాలి, మెతకదనం రావాలి, చిట్టిగురు చిట్టిగురు రావాలి. ఈ రకంగా మనం పోలీసులో కలిపి వసుదా అయినా కలిపి కొట్టుకోవచ్చు. ఆరో డోసు ఆ విధంగా వాడుకు. ఏడో డోసులో వచ్చేటప్పుడు మనకి పురుగు పోవాలి, దోమ పోవాలి, నల్లి పోవాలి, అసలు మన పొలంలో ఉన్న అన్నీ పోవాలి అంటే ఖచ్చితంగా మాస్కో అనే మన బ్రాండ్ ఉంటుంది. మాస్కోని ఎకరానికి పావు లీటర్ వాడాలి. మాస్కోని వాడటం వల్ల మన మిరప తోటలో వచ్చే నల్లి పోతుంది, ఎర్ర నల్లి పోతుంది, దోమ పోతుంది, దానికి సంబంధించిన ఏ జాతి అయినా పోతుంది. పురుగు కూడా, లద్దె పురుగు, పచ్చ పురుగు, ఏదైనా సన్న పురుగు అనేది చంపవేయబడుతుంది. అందుకే మాస్కోని ఒక్కటి వాడితే మీ మిరప తోటలు అన్నిటికీ ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. దోమ, నల్లి, పురుగు ఏదైనా అన్నీ కంట్రోల్ అవడానికి ఈ మాస్కో ఉపయోగపడుతుంది. సరే, మాస్కోని వాడుతున్నాం, మాస్కోలో కలిపి కూడా మనం వసుదాన్ని వాడుకున్నట్టయితే ఖచ్చితంగా మంచి పూత వస్తుంది. మనకి అప్పటికి 60 నుంచి 70 రోజుల కాల వ్యవధి అవుతూ ఉంటుంది. ఆ టైంలో మనం మాస్కో ప్లస్ వసుధ వాడితే మనకి క్రాప్ సెట్టింగ్ అవటానికి, మంచి చిగురు రావటానికి, నలుపుదనం రావటానికి, గ్రీనిష్ రావటానికి ఇవన్నిటిగా మన మాస్కో ప్లస్ వసుధ అనేది ఉపయోగపడతా ఉంటుంది. ఈ కాంబినేషన్లో వాడుకుంటే ఖచ్చితంగా మిరప తోటలో 30 నుంచి 60 నుంచి 70 రోజుల మధ్య కాల వ్యవధిలో మంచి పూత, మంచి చిగురు, మంచి నీట్గా ఆకు ఇస్త్రీ చేసిన ఉండటానికి ఈ డోసులు అయితే ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఐదో డోసు వచ్చేలోపు ఖచ్చితంగా SLR 525, దాంట్లో యాష్టాగు. మనకి ఆరో డోసు వచ్చేలోపు రీజెంట్ ఓబెరాను, ఏడో డోసు వచ్చేలోపు పోలీసు, దాంట్లో న్యూట్రిన్స్ లేదా వసుధ, ఎనిమిదో డోసు వచ్చేలోపు మాస్కో ప్లస్ వసుధ వాడుకోండి. మీ పంట అద్భుతంగా ఉంటుంది. ఈ డోసులతోని చాలా బ్రహ్మాండంగా ఆకు నీట్గా ఇస్త్రీలాగా రావటానికి, నీట్గా ఒక పద్ధతిగా మనకి ఫ్లవర్ సెట్టింగు, క్రాప్ సెట్టింగు, ఇగురు అన్నీ రావటానికి ఖచ్చితంగా ఈ వసుధ అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. దీంతోపాటు ఈ డోసులు కనుక మనం అనుకున్నట్టు స్ప్రే చేసినట్టయితే మన ఫలితం అద్భుతంగా ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ప్రతి రైతు ఈ డోసులను వాడుకొని ఖచ్చితమైన మంచి రిజల్ట్స్ తీసుకుంటారు, ఆరోగ్యకరమైన చెట్టుగా పెంచుకుంటారని అనుకుంటూ thank you అండి. Thank you very much.